Hi friends, welcome back to our channel N S SAGUBADI. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న రైతు సోదరులు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని తోటి రైతులకు షేర్ చేయగలరని నా యొక్క మనవి. అలాగే ఈ మిరప తోటలు అనేది మనము వేసుకొని ఇప్పటికే కనీసం ఒక నూట ముప్పై నుంచి నూట నలభై నూట యాభై రోజుల తోటలు అయితే అవ్వడం జరిగింది. సో దాదాపు ఒక ఎయిటీ పర్సెంట్ వరకు ప్రతి ఒక్క మిరప రైతులు అనేది మొదటి కటింగ్ అనేది అయితే చాలా వరకు చేసుకోవడం జరిగింది. సో మన మిరప తోట కూడా ఆల్మోస్ట్ సగం వరకు ఈ మొదటి కోత అనేది, మొదటి కటింగ్ అనేది ఆల్మోస్ట్ సగం వరకు అయిపోవడం జరిగింది. ఇంకా మన తోటను అనేది ఇంకా మన కోత అనేది ఇంకా కాలేదు, కోస్తూనే ఉన్నారు రైతులు. ఆల్రెడీ మనకు మన మిరప తోటలోనే ఉన్నారు. వాళ్ళైతే మన యొక్క మిరప తోటను ప్రజెంట్ అయితే మొదటి కటింగ్ అనేది ఇంకా చేయడం జరుగుతుంది. ఇంకొక కనీసం సెవెన్ నుంచి ఎయిట్ డేస్ లోపు మనకు ఈ మొదటి కోత మిరప కటింగ్ అనేది అయితే కంప్లీట్ అవ్వడం జరుగుతుంది. అలాగే ఈ వీడియో అనేది మనము ముఖ్యంగా రికార్డ్ చేయడానికి ముఖ్య ఉద్దేశం వచ్చేసి ప్రజెంట్ ఇప్పుడు అంటే అనగా ఈరోజు డేట్ వచ్చేసి ఫిబ్రవరి నాలుగో తారీఖు అండి. సో ఈరోజు మా చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ మన మిర్చి మార్కెట్లలో ఈ మిరప యొక్క ధరలు ఏ విధంగా ఉన్నవి, అలాగే ప్రజెంటు మిరప రైతు ఈ పండించిన పంటకు ఈ మిరప ధరలు అనేది ఏ విధంగా ఉన్నవి, అవి మనకు రైతుకు ఏమన్నా కలిసి వచ్చే అంశం ఉన్నదా, అలాగే ఈ మిరప రేట్ అనేది అంటే ఇంకొక టెన్ కానీ పది రోజులు పదిహేను రోజుల తర్వాత ఏమన్నా మనకు ఎక్స్పోర్ట్ పెరిగే ఛాన్స్ ఉందా, ఒకవేళ ఈ ఎక్స్పోర్ట్ అనేది స్టార్ట్ అయితే ఈ మిరప ధరలు అనేది ఏమైనా రేజ్ అయ్యి అంటే ఈ పెరిగే ఛాన్సెస్ ఏమన్నా ఉన్నాయా లేదా అనేది ఈ వీడియోలో పూర్తిగా అనేది మనము డిస్కషన్ చేద్దాం. అలాగే దాంతోపాటు ప్రజెంట్ ఈ మిరప రైతులకు ఈ ఎర్ర ఎర్రనల్లి అలాగే ఈ నల్ల తామర పురుగుల వలన దాదాపు ఈ కొసలు అనేది మొత్తం మాడిపోయి ఈ గ్రోతింగ్ అనేది మొత్తానికి ఆగిపోవడం జరిగింది. అలాగే ఈ వస్తున్నటువంటి ఇగురు అనేది మనకు ఈ చిగురు అనేది మనకు మొత్తము మాడిపోయి తోట యొక్క గ్రోతింగ్ అనేది లేకుండా మొత్తం పైన కొసలు మొత్తం మాడిపోవడం జరుగుతుంది. సో ఇప్పుడు ఈ ఫిబ్రవరి నెలలో మనం ఎటువంటి స్ప్రేయింగ్స్ అనేది చేయాలి అనగా అంటే ఈ హెవీ హెవీ మందులు తీసుకొని హెవీ కాస్ట్ అలాంటి మందులు స్ప్రేయింగ్ కాకుండా చాలా తక్కువ ధరలో ఈ నల్ల తామర పురుగు అలాగే ఈ ఎర్రనల్లి అలాగే దాంతోపాటు ఈ కొసలు మాడిపోవడం అలాగే మంచి గ్రోత్ రావడానికి మంచి పూత సెట్ కావడానికి అనగా ఈ స్టేజ్లో మనం కనుక ఈ మందులు అనేది స్ప్రే చేయడం కనుక ఆపేసినట్లయితే మనకు కనీసం మనం ఒక ఐదు నుంచి ఎనిమిది క్వింటాల దిగుబడి అయితే లాస్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఏదో తక్కువలో అంటే ఒక ఎకరానికి ఐదు వందల నుంచి వెయ్యి రూపాయల మధ్యలో దొరికే మందులనైనా తీసుకొచ్చి స్ప్రే చేయండి, కానీ స్ప్రేయింగ్ అనేది మాత్రం ఆపకండి. ఎందుకంటే కనీసం ఒక ఐదు ఎకరా ఒక ఐదు క్వింటాల దిగుబడి కనుక మనం సాధించినా కానీ మనకు ఎంతో కొంత పెట్టుబడికి అనేది ఆ డబ్బులు అనేది మనకు మిగలడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు సోదరులు ఈ స్ప్రేయింగ్స్ అనేది ఫిబ్రవరి ఇప్పుడు మొదటి వారంలోనే ఆపేయకుండా ఫిబ్రవరి చివరి వరకు స్ప్రేయింగ్లు చేసి ఇంకొక రెండు మూడు స్ప్రేయింగ్లు అనేది చేసుకుని తర్వాత ఈ మిరప తోటలకు స్ప్రేయింగ్ అనేది ఆపేసినా కానీ ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు మనకు.
సో ఈరోజు తేదీ వచ్చేసి నాలుగో తారీఖు ఫిబ్రవరి మనకు రెండు వేల ఇరవై ఐదు అండి. సో మా ఏరియా దగ్గరలో ఉన్నటువంటి ఖమ్మం మార్కెట్లో ఈరోజు జెండా పాట వచ్చేసి మనకు పదమూడు వేల ఐదు వందల రూపాయలు అనేది చేయడం జరిగింది. మొన్నటి వరకు చూసుకున్నట్లయితే ఈ ఖమ్మం మార్కెట్లో జెండా పాట వచ్చేసి మనకు పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందల వరకు పలకడం జరిగింది. కానీ ఈ రెండు మూడు రోజుల గ్యాప్లలో మనకు మిర్చి రేట్ అనేది కనీసం ఐదు వందల నుంచి ఆరు వందల రూపాయలు తగ్గి మనకు పదమూడు వేల ఎనిమిది వందల వరకు అయితే ఉండడం జరిగింది. అలాగే ఈ ఖమ్మం ఖమ్మంతో పాటు మనకు ఈ మైబాద్ మార్కెట్ రేటు చూసుకున్నా కానీ అది కూడా పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేల మధ్యలోనే ఉన్నది. అలాగే మనకు వరంగల్ మా మిర్చి మార్కెట్ యొక్క ధరలు కనుక చూసుకున్నట్లే అది కూడా మనకు పదమూడు వేల ఎనిమిది వందలు పదమూడు వేల తొమ్మిది వందల వరకే మనకు ఈ జెండా పాట అనేది పెట్టడం జరుగుతుంది. ఒకవేళ అనగా అంటే ఇప్పుడు మనం నేను గవర్నమెంట్కి మనము చెప్పే అంత పెద్దోళ్ళం ఏం కాకపోవచ్చు, కానీ మిరప రైతులకు కనీసం గిట్టుబాటు ధర అనేది కల్పిస్తే వాళ్లకు ఈ రైతు పైన భారం అనేది లేకుండా వాళ్ళు చేసిన పనికి వాళ్ళకు అనేది ప్రతిఫలం అనేది రావడం జరుగుతుంది. కాబట్టి దయచేసి రెండు ప్రభుత్వాలు అనగా మన ఈ తెలంగాణ ప్రభుత్వము అలాగే దాంతోపాటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఈ రెండు ప్రభుత్వాలు ఒకసారి మిరప రైతుల గురించి ఆలోచించి కనీసం పదిహేడు వేల నుంచి పద్దెనిమిది వేల వరకు గిట్టుబాటు ధర కల్పిస్తే ప్రతి ఒక్క రైతు సోదరులకు అది మంచి మంచి అవకాశంగా మనమైతే చెప్పుకోవచ్చు. అలాగే ఒకవేళ మన కనుక ఈ ఎక్స్పోర్ట్ అనేది పెరిగే ఛాన్సెస్ ఉన్నాయని చాలామంది అయితే మనకు చెప్పడం జరుగుతుంది. సో ఈ ఎక్స్పోర్ట్ అనేది కనుక మనకు పెరిగితే దానివల్ల కనీసం ఒక రెండు వేల నుంచి మూడు వేల లోపు మనకు ఈ మిరప ధరలు అనేది పెరిగే ఛాన్సెస్ ఉన్నాయండి. అలాగే ఇప్పుడు ఈ ఎర్రనల్లికి అలాగే ఈ నల్ల తామర పురుగులకు అలాగే ఈ కొసలు మాడిపోయి ఈ విధంగా తోటలకు గ్రోతింగ్ లేని తోటలకు మనమైతే ఇప్పుడు ఎటువంటి మందులు అనేది స్ప్రేయింగ్ చేసుకోవాలి, అవి కూడా చాలా తక్కువ ధరలో ఏ విధంగా చేసుకోవాలో మీకైతే ఈ వీడియో అనేది తెలపడం జరుగుతుంది. మీరైతే ఈ వీడియోని మీరు చివరి వరకు చూస్తేనే మీకు అర్థం అవడం జరుగుతుంది.
ఈ ఫిబ్రవరి నెలలో ప్రధానంగా ఇప్పుడు స్ప్రే చేసుకోవాల్సినటువంటి మందుల గురించి అయితే ఇప్పుడు పూర్తిగా చర్చించుకుందాము. సో మొదటగా ఈ మిరపలో ముఖ్యంగా ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్లో ఈ నల్ల తామర పురుగు, అలాగే ఎర్ర నల్లి, అలాగే ఈ కొసలు మాడిపోయి మనకు పైన గ్రోత్ అనేది ఇంకొక స్టెప్ అనేది రావడం లేదు. సో ఇలాంటి వాటికైతే మనము ముఖ్యంగా రెండు రకాలైనటువంటి కాంబినేషన్స్ని మీకైతే తెలపడం జరుగుతుంది. సో ఈ రెండు స్ప్రేలను ఒకదాని తర్వాత ఒకటి స్ప్రే చేయడం వలన మనకి ఏంటంటే ఈ మిరపలో ప్రధానంగా ఆశిస్తున్న నల్ల తామరను, అలాగే ఎర్ర నల్లిని, అలాగే ఈ కొసలు మాడిపోవడంను మనమైతే నివారించుకోవచ్చు. సో మొదటి స్ప్రేయింగ్ వచ్చేసి మీరు ఈ బేయర్ వారిది జంపును తీసుకోండి. ఎందుకంటే ఈ బేయర్ వారి జంపులో మనం ఈ టెక్నికల్ కనుక చూసుకున్నట్లయితే మనకు ఈ ఫిప్రోనిల్ అనేది మనకు ఎయిటీ పర్సెంట్ వెటబుల్ గ్రాన్యువల్ రూపంలో ఉండడం జరుగుతుంది. సో ఈ మన ఈ jump అనేది స్ప్రే చేయడం వలన ముఖ్యంగా ఏంటంటే మనకు ఈ మిరపలో ఈ మనకు మెయిన్గా మెతకదనం వచ్చేసి మనకు దోమకు పనిచేయడం జరుగుతుంది, అలాగే నల్ల తామర పురుగుకి పనిచేయడం జరుగుతుంది. అలాగే దాంతోపాటు మనకు ఈ ఎర్రనల్లికి కూడా మనకు మంచిగా చాలా ఎక్సలెంట్గా వర్క్ చేసి చాలా తక్కువ ధరలో మనకు మంచి రిజల్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఈ బేయర్ వారి జంపులో కాంబినేషన్గా మనకు రెండవ స్టెప్ గ్రోత్, అలాగే కొందరికి మూడవ స్టెప్ గ్రోత్ రావడానికి కూడా మనకు ఈ విట్రో లైఫ్ సైన్సెస్ వాళ్ళది vasudha అనే ప్రోడక్ట్ని యాడ్ చేసుకోవడం వలన మనకు తోట అనేది మనకు మంచిగా ఏపుగా వచ్చేసి మనకు కనీసం ఒక ఐదు నుంచి ఎనిమిది క్వింటాల పూత అనేది రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ఈ వచ్చిన పూతతో పాటు మనకు ఉన్న పూత అలాగే ఈ పిందెలు అలాగే ఈ కాయలు కూడా రాలకుండా మనకు ప్రతి పూత కూడా కాయగా మారడానికి vasudha అనేది చాలా ఎక్సలెంట్గా వర్క్ చేయడం జరుగుతుంది. సో దీనిలో ఈ బేయర్ వారి jump, vasudha, అలాగే దీంతోపాటు ఏదైనా న్యూట్రియంట్స్ అనగా మూడు పంతొమ్మిదిలు కానీ లేకపోతే మనకు స్వర్ణపాలు అనేది దొరకడం జరుగుతుంది. ఒకవేళ ఈ స్వర్ణపాలు దొరకకపోతే అగ్రోమిన్ మ్యాక్స్ కానీ లేకపోతే ఏరిస్ వాళ్ళది అగ్రిప్రో ప్లస్ అనేది దొరకడం జరుగుతుంది. సో మొదటి స్ప్రేయింగ్లో బేయర్ వారి jump, విట్రో లైఫ్ సైన్సెస్ వారిది vasudha, దాంతోపాటు ఈ అగ్రిప్రో ప్లస్ అనేది ఈ మూడు కాంబినేషన్లలో మొదటి స్ప్రేయింగ్ అనేది చేయండి. మీకు నైంటీ నైన్ పర్సెంట్ వరకు ఈ కొసలు మాడిపోవడం అలాగే అన్ని రకాల. సెకండ్ స్ప్రేయింగ్ వచ్చేసి మనకు ఈ క్రిస్టల్ కంపెనీ వాళ్ళది abacin అనే టెక్నికల్ దొరకడం జరుగుతుంది. సో ఈ abacin అనే టెక్నికల్ మనకు ఈ మిరపలో వస్తున్నటువంటి పై ముడత అలాగే క్రింది ముడత ఈ రెండు ముడతలతో పాటు మనకు ఎర్రనల్లికి ఈ abacin అనే టెక్నికల్ చాలా ఎక్సలెంట్గా అనేది వర్క్ చేయడం జరుగుతుంది. సో ఎలాంటి అంటే మనకు ఎంత మాడిపోయినా ఇగురున్నా కానీ ఈ abacin స్ప్రే చేయడం వలన తోటలు అనేది చాలా క్లియర్గా అయ్యి మంచి రిజల్ట్ రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ఈ అబాసిను అబాసిన్తో పాటు వసుధను యాడ్ చేసుకోండి. వసుధతో పాటు దీంతో పాటు ఇంకేమైనా మనకు న్యూట్రియంట్స్ అనేది కలుపుకోండి. అంటే ఇప్పుడు సింజెంటా వారిది క్వాంటిస్ కానీ లేకపోతే బయోవిటా కానీ లేకపోతే క్రాప్ మ్యాక్స్ కానీ లేకపోతే స్వర్ణపాల్ కానీ ఇలా ఈ విధంగా అనేక రకాలైనటువంటి మనకు న్యూట్రియంట్స్ అనేది మార్కెట్లలో వివిధ మార్కెట్లలో దొరకడం జరుగుతుంది. సో ఈ ఈ మూడు కాంబినేషన్లో మనము సెకండ్ స్ప్రేయింగ్ కనుక చేసుకొని దాని తర్వాత తోటలని మనము వదిలేసినా కానీ మనకు ఫిబ్రవరి ఎండింగ్ వరకు స్ప్రేయింగ్ కనుక చేసుకున్నట్లయితే కనీసం ఒక అదనంగా ఒక ఐదు నుంచి ఎనిమిది క్వింటాల మిరపనైతే మనము దిగుబడిని పొందవచ్చు. సో ప్రతి రైతులు ఏంటంటే ఇప్పుడే స్ప్రేయింగ్ అనేది ఆపేయడం జరుగుతుంది. సో అలా ఇప్పుడే ఆపేయకుండా కనీసం ఒక రెండు స్ప్రేలు అనేది చేసేసి మీరైతే తర్వాత స్ప్రేయింగ్ చేయకపోయినా మనకు ఉన్న పూత కానీ ఉన్న పిందెలు కానీ ఆ టైం మనకు మార్చి నెల వరకు ప్రతి పూత పిందె అనేది కాయగా మారి ఆ టైం వరకు మనకు మంచి దిగుబడి రావడానికి అయితే చాలా ఆస్కారం ఉండడం జరుగుతుంది. కాబట్టి మనమైతే చెప్పేది ఒకటే అండి, ఈ vasudha అనే ప్రోడక్టు చాలా ఎక్సలెంట్గా వర్క్ చేయడం జరుగుతుంది. దీన్ని స్ప్రే చేయడం వలన మనకు మిరప తోట కూడా చాలా చిక్కగా క్వాలిటీగా వచ్చి ప్రతి కాయ కలర్ కూడా షైనింగ్గా రావడానికి ఉపయోగపడుతుంది. ఈ స్క్రీన్ పైన ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవడం వలన మేమైతే మీ దగ్గరలో ఉన్నటువంటి bus stand R T C cargo service ద్వారా మీకైతే మీ దగ్గరలో ఉన్నటువంటి బస్ స్టాండ్కి అయితే మనము పంపించడం జరుగుతుంది. మన ఈ ఇన్ఫర్మేషన్ మీకు కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని తోటి రైతులకు షేర్ చేసి ఈ వీడియోకి ఒక లైక్ చేయగలరని నా యొక్క మనవి.